అరవై ఆరు అరవై ఆరు అరవై ఆరు అరవై ఆరు ఏక్ దో అడై అరవై ఆరు అరవై అరవై ఆరు తమ్ముడు జరగయ్యా తమ్ముడు
ఏ మా అన్నయ్య ఉన్నాడు అక్కడ, మహర్షి ఉన్నాడు.
అరే బావకు బావకు భయపడతా, బావకు ఫస్ట్ భయపడాలి, ఇప్పుడు ఏం లేదు బావ.
ఏం లేదు, ఎప్పుడైనా గౌరవం గౌరవం అంతే.
అరే గౌరవం గౌరవం భయం వద్దు మరి. అరవై ఆరు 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 పదహారు వేల ఆరు వందలు ఏ దో అడై అరవై ఆరు అరవై ఆరు అరవై ఆరు అన్న అరవై ఆరు వచ్చి నేను కొంచెం ఆసాను అడుగు.
అన్న గొంతు నొప్పి లేదు, కానీవే ఎందుకు కానీ
అరవై ఆరు ఏ దో అడై పోనీ అరవై ఆరు అరవై ఆరు అరవై ఆరు
ఓకే అన్నాడు, ఓకే అన్నాడు. ఇగోడే
తమ్ముడు మార్కెట్ అన్న తర్వాత వంద ఎక్కువ తక్కువ రెండు రోజులు వంద ఎక్కువ తక్కువ అయితేనే ఉంటుంది. ఇమ్మంటే ఇచ్చేస్తా. మొన్న అరవై తొమ్మిది అయింది.
మరీ అంత తక్కువగా ఉంటే ఎట్లా అండి? మరీ అంత అసలు రైతులకే ఇప్పటికే చాలా లాసు.
మరి మార్కెటే మనకి ఇప్పుడు మీకే కాదు, కొన్నోళ్ళు కూడా వచ్చింది, అందరికి వచ్చింది.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు కరోనా వచ్చింది, అందరికి వచ్చింది. మరి ఇంకా ఇంకా అరవై ఆరు ఏ దో అడై పోనే
అదేనండి, కాదంటా లేదు కానీ మరీ రైతుల మీద మరి అంత పెంచండి కొంచెం, కొద్దిగా కొద్దిగా చూసి తీసుకోండి మరి. అదేలే,
అరవై ఆరు అరవై ఆరు యాభై ఆరు యాభై ఏడు వందలు అరవై ఏడు అరవై ఏడు అరవై ఏడు ఏ ఏ దో అడై
పోనీ వదిలే, తీసేయన్నా. చెప్పిండు అన్న, చెప్పిండు తీసేయి. అదొకటి రైతే చెప్పిండు కానీ.
అదేం లే, ఆయన ఆయన ఏం అనట్లేదు, ఆయన అన్న
ఆ,
ఇప్పటికే రైతులకి చాలా లాసు, మామూలుగా లాస్ కాదు.
ఆగు ఆగు, కానీ కానీ
అరవై ఏడు ఏ దో అడై అరవై ఏడు అరవై ఏడు అరవై ఏడు అరవై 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 ఏడు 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 అరవై అరవై ఏడు ఏ దో అడై పోనే అరవై ఏడు ఏ దో అడై పోనే దీని
ఆ?
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు మొగిలి కృష్ణ అండి.
మొగిలి కృష్ణ. ఇది ఏ ఊరండి?
ఎర్రమాడు, తిరువూరు తాలూకా, ఎర్రమాడు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా.
ఉమ్, కృష్ణా జిల్లా. ఓకే, ఎంత వేస్తారండి మీరు తోట?
నేను పదిహేను ఎకరాలు వేస్తానండి.
ఏ వెరైటీలు వేశారు?
తేజ వేసా, కొద్ది లావులు వేసా.
తేజాలు, లావులు వేశారు. సో ఆర్మిగడాను అంతకుముందు ఈ ఏ సెగ్మెంట్లు వేసుకున్నారు మీరు? తేజ సెగ్మెంట్లు ఏమేమి?
ఎస్ఎస్ని డబల్ టూ ఈ సెగ్మెంట్ అన్నీ ఎడం సెగ్మెంట్లే.
ఉమ్, ఆ, ఈ సెగ్మెంట్లు వేసి వేసి ఎన్ని రోజులు అవుతుందండి తోట?
ఇది చేసి మూడు నెలలు అవుతుందండి.
మూడు నెలలు అవుతుంది. సో ఇప్పుడు ఈ యొక్క లాస్ట్ సారిగా ఈ యొక్క ఆర్మిగడాను స్ప్రే చేశారా?
ఆర్మీ కూడా చేశానండి.
ఎక్కడ చూసారండి ఇది?
యూట్యూబ్లో చూశాను.
యూట్యూబ్ లో చూశారు.
యూట్యూబ్లో చూసి ఒకసారి అసలు చూద్దామని ఆన్లైన్లో బుక్ చేశా.
ఆ, ఓకే.
బుక్ చేసి తీసుకొచ్చి కొట్టా.
ఉమ్, ఆ, ఓకే.
ఫస్ట్ రెండు ఎకరాలకు కొట్టా. కొద్ది రిజల్ట్ బాగానే ఉంది.
ఉమ్,
బాగున్న తర్వాత మళ్ళీ ఒక పది ఎకరాలు బుక్ చేసి మొత్తానికి కొట్టేసా.
ఉమ్, మొత్తం వేసిన మొత్తానికి కొట్టారు.
ఆ, వేసిన మొత్తానికి కొట్టిన తేజ రకానికి వరకు రిజల్ట్ వరకు బొబ్బ ఆగింది, ఊ, లైట్ బొబ్బ అంతా ఇడిపోయింది.
ఎట్లుందండి రిజల్ట్?
రిజల్ట్ బాగానే ఉంది. దోమ నల్లి, ఉమ్, తెల్లదోమ పచ్చదోమ కూడా అసలు ఏమి లేదు.
ఫ్లవరింగ్ మాత్రం బాగా వచ్చింది.
ఫ్లవరింగ్ నెంబర్ వన్కి వచ్చింది.
ఫ్లవరింగ్ చూడొచ్చు, మల్లెపూలు లాంటి తోట వచ్చింది.
ఉమ్.
ఫ్లవరింగ్ మంచిగా వచ్చింది.
అసలు కొట్టాక నీకు నాలుగు రోజులు కానించి సులభ దించాను.
కొట్టాక నాలుగు రోజుల నుంచి మంచి చూడబుద్ధి అయింది.
ఆ నెంబర్ వన్కి వచ్చింది.
సో రైతులందరూ ఇది వాడుకోవచ్చా అండి?
ఎవరైనా వాడుకోవచ్చండి దీన్ని.
ఓకే, ఒకసారి నేను చెప్.
ఆ.